నమస్తే, నా పేరు Kosaraju Prasad. ఇటీవల మేము వీడియోలో చూస్తుంటాం, చైతన్య స్కూల్స్ నరక కూపాలు, నరకానికి రహదారులు. అమ్మో చైతన్య రుబ్బుడే రుబ్బుడు, బట్టినే బట్టి, పిల్లలకు ఒక నరకం, పిల్లలకు ఒక శాపం. సూసైడ్ చేసుకోవాలంటే చైతన్యాలో జరిపించండి. తప్పు. ఆలోచన విధానాన్ని మార్చుకోండి. చైతన్య స్కూల్ టీచర్లు చాలా బాగా కష్టపడతారని గుర్తుపెట్టుకోండి. వాళ్ళు చాలా పెద్ద మంచి అద్భుతమైన ప్రోగ్రాములు తయారు చేశారన్నది నిజం. లోపాలు తల్లిదండ్రులుగా మీలో ఉన్నాయి. పిల్లలకి ముందు నేర్పించవలసిన ప్రాథమిక దశలో సక్రమంగా చదువు నేర్పించకుండా సిక్స్త్ నుంచి ఐఐటి ప్రోగ్రాముల్లో పెట్టమని మీరు అడుగుతున్నారు. మీ దౌర్భాగ్యం ఏంటంటే దాంట్లో సగమన్నా వస్తుందనుకుంటున్నారు. మీరు స్కూళ్ళని, స్కూల్ టీచర్లని తల్లిదండ్రులుగా మీరు ఒత్తిడి చేస్తున్నారు. వాళ్ళ ప్రోగ్రామ్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి, నేను చూశాను. కానీ ఎందుకంటే నాలాంటి వాడితో కాస్త ఒక పది రోజులు నెల రోజులు ట్యూషన్ చెప్పించుకుంటే అదే స్కూల్లో మీకు స్వర్గంలా ఉంటాయి. చైతన్య నారాయణ స్కూళ్ళ టీచర్లు విపరీతమైన మానసిక ఒత్తిడికి లోనవుతారు. పిల్లలకి నిరంతరం పాఠం చెప్పడానికి వాళ్ళు పడుతున్న తపన ఇంత అంతా కాదు. ఎట్లాగైనా పిల్లలను పాస్ చేయాలి, ఎట్లాగైనా కష్టపడి నేర్పాలనుకుంటారు. పిల్లడు చేయవలసిన కష్టాన్ని టీచర్ పడుతున్నాడు. ఎందుకంటే ఆ టీచర్ని అంత ఒత్తిడి చేస్తుంది ఎవరు? మేనేజ్మెంట్. తమ పిల్లలకి నెంబర్ వన్ చదువు రావాలి, తప్పడం అనే మాట వినకూడదు. అది మేనేజ్మెంట్గా తమ టీచర్లు బాధ్యతగా ఉండాలనుకోవడం తప్పు కాదు. కానీ టీచర్లు కూడా చాలా కష్టపడుతున్నారు. కానీ అసలు ప్రాబ్లం ఎక్కడుంది? ఆ క్లాసును ఫాలో అయ్యేలా మీ పిల్లలు లేరు. మీ బాబు ఆరో తరగతి చదువుతుంటే వాడికి రెండో తరగతి లెక్కలు రావు. మీ బాబు తొమ్మిదో తరగతి చదువుతుంటే వాడికి మూడో తరగతి లెక్కలు రావు. స్టాండర్డ్ లేని చదువులతో ముందుకెళ్ళిపోతూ అర్థం కాని అయోమయ స్థితిలో కొట్టుకుంటున్నాడు వాడు. ఇంటర్లో పిల్లలు చచ్చిపోవడానికి పెద్ద వీడియో. ఇంటర్లో పిల్లలు చచ్చిపోవడానికి కారణం వేరే రకరకాల స్కూల్స్లో చదువుకుని ఉత్తత్త సర్టిఫికేట్లతో టెన్ బై టెన్ జీపీఏలు, సెవెన్ పాయింట్ ఫైవ్ జీపీఏలతో వచ్చి ఈ పిచ్చి తల్లిదండ్రులు ఐఐటి కాన్సెప్ట్లో పెడితే దాంట్లో సగం చదువున్నా వస్తుంది, బాగా రుద్దుతారని పంపిస్తున్నారు. ఇది తల్లిదండ్రుల అజ్ఞానం కానీ స్కూల్లో తప్పు కాదు.
ఒకప్పుడు నేను కూడా నారాయణ చైతన్య స్కూల్స్ని నేను కూడా విమర్శించాను. కానీ నేను కాస్త డీప్గా వాళ్ళ మెటీరియల్స్ని చూసిన తర్వాత నాకు ఒక విషయం అర్థమైంది. లోపం స్కూళ్ళలో లేదు, స్కూల్ ప్రోగ్రామ్స్లో లేదు, స్కూల్ టీచర్స్లో లేదు. లోపం ఉన్నది తల్లిదండ్రుల అజ్ఞానము, అనాలోచన. అంటే చదువురాని పిల్లడిని మాకు ఐఐటి చెప్పమని మీరు వెళ్ళి అడగడం, ఐఐటి కాన్సెప్ట్లో పెట్టండి అని మీరు అడగడం. ఆ చదువును నేర్పించండి, ఆ స్కూళ్ళు మీకు స్వర్గంలో ఉపయోగపడతాయి. ఆ చదువుకు నేర్పడం, ఆ స్కూళ్ళు మీకు స్వర్గంలో ఉపయోగపడాలంటే ప్రతి చైతన్య స్కూల్ విద్యార్థి ఒక్క పది రోజులు నా దగ్గర చదువుకోండి. అదే స్కూళ్ళు మీకు దేవాలయాల్లో కనబడతాయి. నమ్మండి, ఈత వచ్చినాడికి లోతుతో పని లేదు. పిల్లడి యొక్క ఆలోచన సరళి మనం డెవలప్ చేద్దాం. అప్పుడు హైయర్ యాటిట్యూడ్తో ఉన్నటువంటి ఆ సిలబస్లు విద్యార్థి ఫాలో అవుతాడు. క్లాస్ సిలబస్లో ఫాలో కాలేని వాడు హై లెవెల్ ఎడ్యుకేషన్ వాడు వాడు ఎలా ఫాలో అవుతాడు అనుకుంటున్నారు? భయంకరమైన నరకానికి కారణం తల్లిదండ్రులుగా మీ అజ్ఞానమే. అది పిల్లల తప్పు కాదు. పిల్లలకి నేర్పించవలసిన సమయంలో సక్రమైన చదువుని మీరు నేర్పించలేకపోవడమే ఈ సమస్యకు మూలం. దయచేసి ఆత్మహత్యలు రైట్ కాదు. దానికి చచ్చిపోమని, చావాలని ఏ స్కూలు ఏ టీచరు కోరుకోదు. వాళ్ళు బాగా చదివించాలన్న తపనలో ఉంటారు. తల్లిదండ్రుల అజ్ఞానంతో మా పిల్లలు ఐఐటి చదవాలి, ర్యాంకులు రావాలని మీరు కోరుకుంటుండే వాడికి ఏడో తరగతి లెక్కలు రాని వాడిని మీరు ఐఐటి సీటు కొట్టమంటున్నారు. తప్పు. మార్చుకోవాల్సింది తల్లిదండ్రులు. నా దగ్గరే రండి, టెస్ట్ చేసి మీకు చూపిస్తా, గంటల్లో తయారు చేస్తాను. అదే స్కూల్ మీకు స్వర్గంలో లేకపోతే అప్పుడు నన్ను అడగండి. అంత గొప్ప స్కూల్స్ నాకు మళ్ళీ లేవు అని కూడా మీరే అంటారు. Kosaraju Prasad, బాధ కలిగిన తల్లిదండ్రులుగా మీకు బాధ కలిగి ఉండొచ్చు. నేను కూడా ఒకప్పుడు చైతన్య స్కూల్స్ని బాగా తిట్టిన వాడిని, తెలియక. నేను కళ్ళతో చూశాను ఆ టీచర్లు పడుతున్న శ్రమని, వాళ్ళ ప్రోగ్రామ్స్ని, వాళ్ళ సిలబస్ని. వాళ్ళేమీ సిలబస్ దాటిపోయని చెప్పడం లేదు, బోర్డు వాళ్ళు ఇచ్చే సిలబస్లే వాళ్ళు చెప్తున్నారు. ఆలోచించండి, మంచి నిర్ణయాలు తీసుకోండి. చదువులో ఎక్కడ వెనకబడ్డారో చూసి, వాళ్ళు అక్కడ వందల మంది జనం ఉంటారు కాబట్టి పర్సనల్గా కేర్ తీసుకోలేకపోవచ్చు. ఆ ల్యాకింగ్ నేను one week, ten days, twenty డేస్లో నేను క్లియర్ చేసి పంపిస్తాను. ఒక్కడుగు ముందుకు వేయండి, ఎదగండి. అదే స్కూల్లో మాకు స్వర్గం అనే పదం మీరు వాడతారు, నన్ను నమ్మండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, మంచైనా చెడైనా. సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి. లక్షల మంది జీతాలు ఇస్తున్న ఒక సంస్థ గురించి నేను చెప్తున్నాను. అది చిన్న విషయం కాదు. సుమారు నలభై వేల మందికి జీవనోపాధి కల్పిస్తున్నటువంటి ఒక సంస్థ గురించి మాట్లాడుతున్నాను. తప్పు అపోహలు మానండి. తల్లిదండ్రులుగా ముందు మీరు మానండి. మీ పిల్లలకు ఎక్కడ ల్యాకింగ్ ఉందో నాలాంటి వారితో, అనుభవకులతో ఒక సపరేట్గా చెప్పించుకోండి. అదే స్కూల్స్ మీకు స్వర్గంలో ఉంటాయి. నమస్తే.